ఈరోజు మనం మన టెర్రస్ గార్డెన్ టూర్ చేద్దామండి. ఎగ్జాక్ట్గా మన టెర్రస్ గార్డెన్ పెట్టి ఇప్పటికీ 1 ఇయర్ అవుతుంది. ఈ 1 ఇయర్లో మనం ఏ విధంగా మన గార్డెన్ స్టార్ట్ అయింది, స్టార్టింగ్ నుంచి ఏ విధంగా స్టార్ట్ అయింది, ఇప్పుడు ఏ విధంగా ఉంది మన గార్డెన్ అనేది కంప్లీట్గా మీకు చూపిస్తాను. అయితే స్టార్టింగ్లో మనము 5 లీటర్స్ పెరుగు ప్యాకెట్స్తో యూజ్ చేసిన మన గార్డెన్ ఇప్పుడు ఎన్ని టబ్స్తో మన గార్డెన్ కంప్లీట్గా అయింది, ఇంకా దీనికి ఏ విధంగా మనం దీన్ని ఇంక్రీజ్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. స్టార్టింగే మనకు టబ్స్, పెద్ద పెద్ద టబ్స్, స్టాండ్లు కొనుక్కొని మనం పెద్దగా గార్డెన్ సెటప్ అని అలాంటివి ఏమీ లేదండి. మన ఫైనాన్షియల్ మ్యాటర్ కూడా ఇంక్లూడ్ చేసుకొని మనకు తగ్గినట్టుగా ఒక్కొక్క ఎక్కడ చీప్ దొరికితే అక్కడ టబ్స్, స్టాండ్స్ కొనుక్కొని మనం అట్లా గార్డెన్ మనం స్టార్ట్ చేసాము. ఇంకా ఇప్పుడు వరకు ప్రస్తుతం అయితే ఈ విధంగా ఉంది. నేను ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయన్నీ మీకు కంప్లీట్గా చూపిస్తాను. అయితే ఏంటంటే మనం డబ్బులు మనం దీంట్లో ఎక్కువ స్పెండ్ చేసుకొని మనము టబ్స్ అన్నీ మనం పకడ్బందీగా పెట్టుకుంటే మనం ఈల్డ్ మనం తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకు అంత డబ్బులు స్పెండ్ చేయడానికి మన దగ్గర అంత డబ్బులు లేవు, టైం కూడా లేదండి. మనం ఆఫీస్కి వెళ్తాం కాబట్టి పొద్దున సాయంత్రం చూసుకోవడానికే వీలవుతుంది. ఇంకా అందులో మనకు ఇదేంటంటే దీంట్లో మా దగ్గర మాత్రం చాలా మంకీస్ ఉంటాయి. ఆ వాటిని కూడా మనము బేర్ చేసుకొని మనం వచ్చిన ఈల్డ్ని అవి తిని పాడు చేయడము, తిన్నాక మిగిలినవి హార్వెస్ట్ చేసుకోవడమే జరుగుతుంది. అవి తినని ఆకుకూరలు, పచ్చిమిర్చి, పువ్వులు అలాంటివి అయితే మేము ఎంజాయ్ చేస్తున్నాము. మిగతా వాటితోటి అయితే మేము డిసప్పాయింట్మెంటే ఉంది. కాకపోతే దీనికి ఒక పైన ఒక జాలి మొత్తం టోటల్గా ఐరన్ మెష్ వేసుకుంటే ఆ కోతులు రాకుండా ఉంటాయి అనేసి మేము అనుకుంటున్నాము. అంత బడ్జెట్ అయితే ఇప్పుడు మేము దీనికి స్పెండ్ చేయలేము. అప్కమింగ్ డేస్లో మేము అది చూస్తామండి. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఏమేమి చెట్లు ఉన్నాయి అనేసి మేము ఈ గార్డెన్లో మీకు చూపిస్తాము, చూడండి. Hi hello, welcome back to our channel Hithesh world. ఈరోజు టెర్రస్ గార్డెన్ అని చెప్పాను కదా, టూరు చూద్దాం రండి. బార్బడే చెర్రీ అండి. బార్బడే చెర్రీ ఇట్లా 100 రూపీ టబ్ ఉంటాయి కదా, ఇది 100 రూపీస్ మామూలుగా అయితే 100 రూపీస్ అమ్ముతారు. మేము బేగం బజార్లో తెచ్చాం కాబట్టి ఇది 80 రూపీస్కే పడింది. స్టాండ్ అండి, 70 రూపీస్ స్టాండ్. ఇంక ఈ విధంగా దీన్ని కంప్లీట్గా ఏంటంటే పర్మనెంట్ మొక్క కాబట్టి దీన్ని ఇట్లా ఈ విధంగా సెట్ చేసుకున్నాము. ఇంకా అప్పుడప్పుడు మనకు ఫ్రూట్స్ అయితే రావు కానీ ఫ్లవరింగ్ అయితే వచ్చిందండి. ఇప్పుడు రీపాటింగ్ చేసాము. రీపాటింగ్ చేసినాక అయితే ఇంకా ఏం ఫ్లవరింగ్ అయితే రాలేదు. ఇది ఇంకా ఉసిరి అండి, మనం తినే ఉసిరి ఉంటుంది కదా, చిన్న ఉసిరి. ఇది కూడా సేమ్, ఇది 100 రూపీస్ టబ్బుల్నే. ఇది మనకు పర్మనెంట్ మొక్క కాబట్టి ఇది కూడా నాటుకున్నాను. ఇవన్నీ పర్మనెంట్ ప్లాంట్స్ కాబట్టి మనకు ఫ్రూట్ ప్లాంట్స్ అండి. ఈ లైన్ మొత్తం ఫ్రూట్ ప్లాంట్స్, పర్మనెంట్ ప్లాంట్స్ కాబట్టి మేము ఈ విధంగా సెట్ చేశాను టబ్బులలో. చూడండి, ఇంకో డ్రాగన్ అండి. డ్రాగన్లో కూడా 3 కలర్స్ ఉంటాయి కదా, ఎల్లో, రెడ్ అండ్ వైట్, అట్లా 3 కలర్స్ అని తీసుకొచ్చాను. ఇంగో ఇది బాగానే అవుతుంది. మళ్ళీ దీంట్లో కూడా కొన్ని కొన్ని ఇది చాలా రోజుల వరకు అని పూల మొక్కలు అయితే వచ్చినాయండి వీటిలో. ఇంకో జామ, ఇది ఈ గోవా ట్రీ కూడా చాలా సార్ ఎన్ని అంటే చాలాసార్లు మస్తు సారి మనకు ఫ్రూట్స్ వచ్చినాయి. దీనికైతే చాలా గుత్తులు గుత్తులుగా వస్తాయి ఈ జామ చెట్టుకి. చూడండి ఇప్పుడు కూడా మొగ్గలు ఉన్నాయి. ఇంకా కంప్లీట్గా రీపాటింగ్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు మళ్ళీ వస్తుంది, కానీ ఇంకా ఫుల్ వస్తుండే, ఇంకొంచెం టైం పడుతుందేమో. ఇది కూడా డ్రాగన్ అండి. ఇగో బత్తాయి చెట్టు, స్వీట్ లెమన్ ఉంటాం కదా, ఇంగో దీనికి కూడా ఒకటి అయ్యిందండి, తీసుకొచ్చినాక ఫస్ట్ టైం అనమాట. ఇది కూడా బార్బడీస్ చెర్రీలో స్వీట్ అండి, ఇది స్వీట్ వెరైటీ. ఇది కూడా మంచిగానే అయింది. చిన్న చిన్న మొక్కలు తీసుకొచ్చాను, పెద్ద మొక్కలు ఏం కాదు. మళ్ళీ దీంట్లో మనకు ఆ ప్లాంట్స్కి మనకు ఆకుకూరలు ఏమైనా ఉంటే కూడా ఈ టబ్లలో పండిస్తున్నాను. ఇంకో రాడిష్, ఇలా రాడిష్ కూడా వచ్చింది చూడండి. ఇట్లా రాడిష్ మొక్క పెట్టుకోవడం తొందరలోనే మనం దీనికి హార్వెస్ట్ చేసేస్తూనే ఉంటాం కాబట్టి మనం ఈ విధంగా నేను నాటుకున్నాను. ఇక్కడ ప్లేస్ ఉంటే ఒక స్ప్రింగ్ ఆనియన్ కోసం మనం తీసుకోవడానికి ఇట్లా ఈజీగా తొందరగానే మనము దాన్ని రిమూవ్ చేసుకోవచ్చు కదా. అట్లా మొత్తం గ్రో బ్యాగ్సే ఉన్నాయండి. ఇక గ్రో బ్యాగ్స్లో రాడిష్లు, పాలకూర, స్వీట్ పొటాటోసు, అట్లా మేము ఈ రాడిష్ ఇవన్నిటిని మనము దీంట్లోనే నేను నాటుకున్న గ్రో బ్యాగ్లలో. ఇక గ్రో బ్యాగ్లో ఈ దీంట్లో యాక్చువల్ ఫస్ట్ బీరపాదు ఉండే, ఈ మెష్ ఇది ఉంది కదండి, ఈ పందిరి, ఈ వర్టికల్ పందిరి మీదకే ఎక్కించిన ఉంటుంది. చాలా మస్తు బీరకాయలు ఉన్నాయండి. మన వీడియోలలో, ప్రీవియస్ వీడియోలలో చూడండి, దీంట్లో చాలానే వచ్చినాయి. కోతులు తినంగా కూడా చాలానే వచ్చినాయి. తర్వాత ఇక దీంట్లో మనం ఒకటి నాటుకున్నాను మనము రాడిష్ చూడండి. ఇక సీడ్లింగ్ వదిలేసాను. ఇక సీడ్స్ రెడీ అవుతున్నాయి చూడండి, రెడీ అయినాయి కూడా. మనం దీన్ని భద్రపరచుకోవాలి, ఇవన్నీ సేవ్ చేసుకోవాలి. ఇంకో ఇట్లా నేను సీడ్స్ అసలు రాడిష్ సీడ్స్ కొనాలంటే చాలా రేటు ఉంది కదా, దానికోసం దీన్ని ఇట్లనే నేను వదిలేసుకున్నాను. ఇంకో ఇది మొరంగడ్డ అండి. ఈ స్వీట్ పొటాటో కూడా మేము చాలాసార్లు 2 టైమ్స్ హార్వెస్ట్ చేశాను. ఇది మళ్ళీ నేను అది తీయడం సేమ్ దాంట్లోనే వచ్చిన ఆ లీవ్స్ ఏవైతే వైన్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లోనే పెట్టి కొంచెం మట్టేసేసి మళ్ళీ మొక్కలు నాటేసుకుంటూనే ఉంటాను. ఎవ్రీ ఇయర్ అట్లే చేస్తున్నాను. మళ్ళీ కూడా నాటాను, ఈసారి కూడా ఎలా చూడాలి. ఇది రాడిష్ అండి. ఈ గ్రో బ్యాగ్ మొత్తం రాడిష్ నాటుకున్నాను. ఇవి చూడండి. ఏంటంటే నాకు కోతులు తినకుండా అలాంటివి మీరు చూసి మీరు గమనించవచ్చు. ఎక్కువ మటుకు ఇప్పుడైతే నేను కోతులు తినకుండా ఏంటి నాటుకుంటే నాకు ఏమైనా యూజ్. ఇంకో ఇది రెడ్ రాడిష్, ఇది రెడ్ రాడిష్ అంటాం కదా మనం. ఏంటంటే టర్నిప్, ఈ టర్నిప్ ప్లాంట్ ఇది కూడా చాలా రేటే ఉంది. టర్నిప్ కర్రీ ఆర్డర్ చేస్తే, ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే ఇట్లా 150, 350 అట్లా ఇంట్లో కొన్ని సీడ్స్ వస్తున్నాయి. మరి ఒక ప్లాంట్ వదిలేద్దాము చూద్దాం అనేసి నేను ఇది వదిలేసాను. సేమ్ ఇవి రెండు వదిలేసాను నేను. ఇంకా ఇది చూడండి, ఇది కూడా మన రాడిష్ ముల్లంగి ఎంత విపరీతంగా సీడ్స్ అయినాయి అంటే అంత సీడ్స్ అయినాయి చూడండి.
చాలా సీడ్స్ అయినాయి. దీని అంతా కలెక్ట్ చేసి పెట్టుకోవాలి మనం. ఎందుకంటే రాడిష్ మాత్రం మేము చాలా తింటాం. రాడిష్ అంటే మాకు యూజ్ అవుతుంది, మాకు మళ్ళీ కోతులు కూడా మాకు ప్రాబ్లం చేయదు. దానివల్ల మేము దీనికి ప్రిపేర్ చేస్తామండి. చూడండి ఇగో ఎంత లావు అయిందో రాడిష్, చాలా చాలా లావు అయింది ఇది. ఇంకా ఇది ఇట్లా ఇది చూడండి, ఇది ఎంత లావు అయింది. ఇంకా ఈ వీక్లో హార్వెస్ట్లో అయిపోతాయండి ఇవి. ఇంకో దీంట్లో పాలకూర అన్నాను కదా, పాలకూర, ఇంకో పాక్చాయ్ కూడా 1-2 హార్వెస్ట్లు వస్తున్నాయండి మా దాంట్లో అయితే. మరి తీసినాక కూడా మళ్ళీ వచ్చేసింది. కింద చూడండి, చూస్తున్నారా మన దమ్నం మొక్కలు. మన వీడియో చేశాను. కొంచెం దీనికి ఆఫ్ షేడెడ్ కావాలి కాబట్టి ఇక్కడ పెట్టాను, ఇది మన ఇది నీడ్ వస్తుందని. ఇంకా కొంచెం కటింగ్సే పెట్టుకున్నాను, వీడియో కూడా చేశాను. ఇంకా పారిజాతం ప్లాంట్ కూడా ఇక్కడ పెట్టాను, దీన్ని రీపాటింగ్ చేయాలి. కొంచెం ఒక స్టెమ్ తీసుకొచ్చి పెట్టాను, మంచిగానే అయింది. ఇంకా రీపాటింగ్ చేసి పెద్ద పాటలో పెట్టాలి. ఇంకా జెడ్ చూడండి, జెడ్ కూడా కొంచెం నేను స్టెమ్స్ తోటే గ్రో చేశాను. జస్ట్ స్టెమ్స్ తీసుకొచ్చాను నేను, ఏడ కొనుక్కరాలేదండి ప్లాంట్. ఇది స్టెమ్స్ తోటి బాగానే వచ్చింది చూడండి. ఇంకా దీని ఇంకా మంచిగా మంచిగా వేయాలి. ఇంకో ఇది బొరబాటి అండి, వైన్ వెరైటీ బొరబాటీలు, లాంగ్ బీన్స్. ఇంకో ఇది మిరాకిల్ ఫ్రూట్ అండి. చిన్న మొక్క, నేను ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే చిన్న మొక్కలు వచ్చినాయి. ఇంకా ఇది ఇలానే ఉంది గ్రోత్. రెండు మొక్కలు, ఒకటి అక్కడొకటి ఇక్కడ ఒకటి నాటాను మిరాకిల్ ఫ్రూట్. కొండ మామిడి ఆన్లైన్లో ఆర్డర్ చేసి ఉంటే ఇంకా అది మరి ఆన్లైన్లో వచ్చింది, కొంచెం ఒకటే లీవ్ ఉంది. ఇది ఎన్నిసార్లు నేను ట్రై చేస్తున్నాను ఈ కొండ మామిడి కోసం, కానీ మాత్రం అది ఉండట్లేదు. దీంట్లోనే దొండపాదు ఉందండి. ఈ దొండపాదు ఇవి చూడండి, ఈ రైజమ్స్ ఎలా ఉన్నాయో ఇంతనే, కానీ అది అసలు ఎప్పుడు ఉండట్లేదు, రావట్లేదు. ఇది కూడా డ్రాగన్ ఫ్రూట్, ఇది ఒక వెరైటీ అండి. ఈ పచ్చిమిర్చి వాలంటీర్ మొక్క, దీంట్లోనే అల్లం ఉందండి, దీంట్లోనే అల్లం వచ్చేసింది. ఇంకో ఈ పెద్ద గ్రో బ్యాగు, ఈ గ్రో బ్యాగ్లోనే పసుపు నాటుకున్నాము. ఇంకా పసుపు రైజమ్స్ చూడండి ఇంకా ఉన్నాయి ఇట్లనే కనిపిస్తే. హార్వెస్ట్ చేసాం, లాంగ్ వీడియో పెట్టాను చూడండి, చాలా వచ్చిందండి పసుపు మాత్రం. నేను ఇప్పుడు దీంట్లో రాడిష్లు సీడ్స్ వేసాను. ఇంకో ఇందులో బీట్రూట్ వేసానండి, ఇందులో బీట్రూట్, ఇంకో ఇది రాడిష్ ఈ గ్రో బ్యాగ్లో. కోతులు కంట్రోల్ అవుతాయని ఆన్లైన్లో అమెజాన్లో 700 800 పెట్టి ఈ లాంగ్ టైల్ మంకీ పెట్టాను. అయినా కానీ ఒక వారం 10 రోజులు కొన్ని 1 మంత్ ఊరుకున్నాయి. నెక్స్ట్ అసలు అవి భయపడట్లేదండి, ఎంతైనా వేస్ట్ అసలు. ఇంకో స్పైడర్ ప్లాంట్స్ అండి, ఆ పార్ట్స్లో పెట్టాను. మా దగ్గర స్పైడర్ ప్లాంట్స్ చాలా ఉన్నాయి. ఈ రో మొత్తము, ఈ వరుస మొత్తం అసలు మనకు వంకాయలే ఉంటుండండి. ఈ వంకాయలు ఏంటంటే అది అసలు చాలా రోజులు వస్తుండే, కాకపోతే ఏంటంటే ఏదో డిసీజ్ మొత్తం వచ్చేసి నేను నీమ్ ఆయిల్ ఎంత స్ప్రే చేసినా బతకలేవండి, చాలా మోస్ట్ చనిపోయాయి. ఇంకో దీంట్లో నేను ఆ వంకాయ చెట్లలోనే ఈ దాలియాస్ పెట్టాను చూడండి, ఎన్ని వెరైటీస్ వచ్చినాయో.
ఇగో ఇంకా ఇవి మొగ్గలు చాలా ఉన్నాయి. అసలు ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇది ఎంత మంచిగా ఉంటుంది అంటే అంత డార్క్ కలర్ చాలా బాగుంది అసలు. ఇది బోగన్విల్లే చూడండి. నేను ఇది బోన్సాయి చేద్దామని పెట్టుకున్నాను ఈ గ్రో బ్యాగ్లో. ఇందులో వంకాయ చెట్టు కూడా ఉంది. దీన్ని కట్ చేసేసుకొని మంచి మనం బోన్సాయి చేసేద్దామని ట్రై చేస్తున్నాను. ఇగో ఇవన్నీ వంకాయ చెట్లే ఉన్నాయి, టమాటాలు నాటుకున్నాయి. ఇంకో ఇది కూడా మన దాలియాలో ఇది ఒక వెరైటీ. ఇది ఎంత బాగుంటుంది అంటే మనం బ్లూమ్ అయినప్పుడు చాలా బాగుంటుందండి. ఇది ఒక కలరు, అసలు చాలా బాగుంటుంది ఈ ఫ్లవర్ మాత్రం. ఇంకో ఇట్లా చనిపోయిందండి వంకాయ చెట్టు, ఆ డిసీజ్ వచ్చి. ఈ గ్రో బ్యాగ్లో మనం ఇంకేమైనా పెట్టుకోవాలి. ఇందులో కూడా ఖాళీగా నేను వంకాయ చెట్లు చనిపోయినాయి. ఇంకో ఇలా దాలియా ఒకటి ఉంది చూడండి, ఈ వెరైటీ, ఇది ఈ రిక్క వెరైటీ అంటే సింగిల్ పెటల్స్ అంటాం కదా, ఇది సింగిల్ పెటల్ అండి, సింగిల్ పెటల్. ఇగో ఇట్లా వస్తున్నాను ఫ్లవర్స్ మాత్రం. ఇంకా ఈ వంకాయ చెట్టు ఇట్లనే ఉన్నాయి. ఇగో మనం దీన్ని ఏమంటే మేము దమనంలాగా యూజ్ చేస్తాం చూడండి. దమనంలాగా కాకుండా ఇది కొంచెం ఎట్లుంటుంది, దీని పేరేమో తెలియదండి, కనకాంబరాల మొక్కలలో ఉంది. అదే మల్లెపూలలో దమనం బదులు ఇది వాడతారు కదా మనకు. ఈ టబ్ మొత్తం రాడిష్ హార్వెస్ట్ చేసాము, ఇంకా 3 ఉన్నాయి మిగిలి ఉన్నాయి. ఈ వీక్ ఇవి హార్వెస్ట్ చేసేసేయాలి. మళ్ళీ సీలింగ్స్ వేసేసాను ఆల్రెడీ. ఇంకో ఇక్కడ ఫ్లవర్ ప్లాంట్ ఉందండి. ఇది మధ్య బ్లూ మైన్ చూడండి ఎంత బాగుందో. ఈ మొక్కనేమైతే నేను సెర్చ్ చేయలేదండి గూగుల్ అసలు. ఈ రోజు మాత్రం స్టెమ్స్తో ప్రాపగేట్ చేసింది. ఎంత పెద్ద నాటు గులాబీ చాలా ఎంత లావు వస్తుంది పువ్వు చూసి కనిపిస్తుంది కదా, ఎంత పెద్దగా వస్తుందో. ఒకటే స్టెమ్ ఉంది, అది చిన్న 5 లీటర్ బకెట్లోనే ఉంది. ఇంకో ఇదైతే ఇది వైట్ రోజ్ అండి. ఈ ఎన్ని అంటే నేను గుత్తులు గుత్తులుగా అసలు అన్నీ ప్రూన్ చేశాను చూడండి అన్నీ. ఈ గ్రో బ్యాగ్స్ నిలబడడానికి ఇవి చూడండి పైప్స్ సెటప్ చేశాను చూడండి. యూపీవీసీ పైప్స్ అండి, ఇవైతే ఇప్పుడు రావట్లేదు కానీ యూపీవీసీ పైప్స్ పెట్టాను. ఎంత హైట్ ఉంది చూడండి, మంచిగా ఊడ్చుకోవడానికి ఈజీగా అనేసి అలా చేసి అలా మంచిగా అసలు చాలా బాగుందండి ఇది ఊడ్చుకోవడానికి. ఇంకో ఇది రెడ్ ఫ్లవరు, రోజ్ ఫ్లవరు. ఇంకో ఇది చూడండి పింక్, ఎన్ని మొగ్గలు వేసిందో కనిపిస్తున్నాయి ఆ మొగ్గలు. ఇవన్నీ మొగ్గలు ఎంత బాగుంటాయి ఈ ఫ్లవర్ అది, మస్తు వస్తాయండి ఈ ఫ్లవర్స్ మాత్రం. ఇంకో ఇది కూడా ఒకటి మల్లె వెరైటీ అండి, మల్లెపూల వెరైటీ. ఇది కూడా చాలా వస్తాయి అసలు. ఏం మల్లె వెరైటీ తెలియదు, దీన్ని ఏం తెలియదు, తెచ్చి అయితే పెట్టాను ఎక్కడనో. స్టెమ్స్ తీసుకొచ్చి ప్రాపగేట్ చేశాను. ఇది కూడా చెన్నబుట్ట చూడండి, చెన్నబుట్ట వాలంటీర్గా మొలిస్తే అప్పుడప్పుడు చిన్న శనగలు నాటుతాను. ఇది కూడా ఇగో ఇలాంటి షో ప్లాంట్స్ అన్నీ అవి దీని మొత్తం రూట్ బౌండ్ అయినట్టుంది, దీన్ని మార్చుకోవాలి. కనకాంబరం మొక్కలు ఇట్లా చిన్న చిన్న పార్ట్స్లలో ఇది శంకు పూలు. ఇంకో ఇది ఆన్లైన్లో కొన్నానండి, ఇది మంచి మొక్క, కానీ దీనికి అసలు ఎంత ఇంత దొడ్డు లావుగా ఫ్లవర్ వస్తుంది, చాలా ఘాటు ఫ్రాగ్రెన్స్ ఉంటుంది దీనికి. ఇది వచ్చినప్పుడు బ్లూమ్ అయినాయి, ఇప్పటివరకు మళ్ళీ కాలేదు. దీంట్లోనే ఇది పెట్టాను చూడండి, చాలా ఇది కూడా బాగా అవుతుంది. నల్లేరు మొక్క, ఇది కూడా ఆన్లైన్ చేసినట్టు ఇప్పుడు మంచిగా అవుతుంది. కనకాంబరము, ఇగో స్పైడర్లో ఒక వెరైటీ అండి, అది ఇట్లా బ్రౌన్ కలర్లో ఉంది. ఇది స్పైడర్ స్నేక్, ఈ స్నేక్లో ఒక వెరైటీ, ఇది బ్రౌన్ కలర్ ఉంది దాని స్టెమ్ తీసుకొచ్చాను నచ్చి. ఇగో మనీ ప్లాంట్, ఇంకో ఇది కూడా కొంచెం ఇది క్రోటాన్, ఇది కూడా క్రోటాన్స్ ఈ ముంగడ పెట్టాము. ఇది మాత్రం అన్నపూర్ణ మొక్క అండి, మీకు తెలుసు కదా అందరికీ అన్నపూర్ణ మొక్క. వేరే వేరే దగ్గర కూడా నేను ప్రాపగేట్ చేస్తున్నాను. మేము ఇప్పటికీ రైస్లో వేసుకుంటూనే ఉంటాము, బిర్యానీ ఆకు అంటాం కదా, ఎప్పుడన్నా సండే సండే అయినా బిర్యానీ ఆకులు అలాగా బిర్యానీ లాగా అనేసి వైట్ రైస్లో వేసేసుకుంటాము. ఇవన్నీ క్రోటాన్సే. ఇంకో స్నేక్ ప్లాంట్స్ అన్నీ, స్నేక్ ప్లాంట్స్ కూడా మేము కొన్నది లేదండి, ఒక్కటి ఎక్కడన్నా స్టెమ్స్ తీసుకొచ్చినామంటే నాటేసినామంటే ఇన్ని ప్రాపగేట్ అయినాయి. మేము కూడా చాలా ఇచ్చినాము, ఇవన్నీ ఖాళీ అయినా అంటే మేము కూడా వేరే వాళ్ళకి ఇచ్చామన్నమాట. ఇది కూడా స్నేక్ ప్లాంట్సే. ఇంకో అడినియం చూడండి, అడినియం ఒక ప్లాంట్ ఉంది. అలోవెరా, ఇది ఒక క్రోటాన్, ఇవి క్రోటాన్ వెరైటీస్ ఇవన్నీ. ఇంకో దాలియా చూడండి, ఇది లెమన్ ఎల్లో, ఎంత బాగుంటాయి ఫ్లవర్. అయిపోతుంది సీజన్. ఇవి చాలా ముందు మనకు మాన్సూన్లో వచ్చినుండే ఈ మొక్కలు వైపు. ఇంకో ఇవన్నీ మనకు లిల్లీ ప్లాంట్స్ అండి. ఇది ఏమో రెయిన్ లిల్లీ, అవేమో మా పెద్ద లిల్లీ అంటాం కదా అవి. ఇవన్నీ టేబుల్ రోజెస్ అండి, చాలా బ్లూమ్ అవుతాయి మనకు మార్నింగ్ పూట అయితే. టబ్ అండి, దీంట్లో కంపోస్ట్, యాక్చువల్ కంపోస్ట్ కోసం ఈ టబ్ తీసుకున్నాను. కంపోస్ట్ ఫిల్ చేశాను. ఫిల్ చేసి తర్వాత నేను ఇలా ప్లాంట్స్ పెట్టిన బీర చెట్టు అన్నీ మంచిగా వచ్చినాయండి. ఇంకా కంపోస్ట్ ఇంకా కంప్లీట్ కూడా కాలేదు, అయినా సరే కంప్లీట్గా వచ్చేసినాయి, చెట్టు వచ్చింది. దీంట్లోనే ఇట్లా నేను ఒక కర్ర పాతి ఈ విధంగా చెట్టు పందిరేసాను. ఈ పక్కన ఉన్నది కూడా కంపోస్టే, మన కిచెన్ వేస్ట్. అటు సైడ్ చూసారు కదా, అటు సైడ్ అలా ఉంది కదా, ఇటు సైడ్ కూడా ఉంది కొంచెం చూడండి. కొన్ని టబ్స్ ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. ఈ విధంగా మనకు టబ్స్ అండి మన బేగం బజార్లో 30 రూపీస్ టబ్స్లో. ఇక వంకాయ చెట్లు కూడా వచ్చినాయి కొన్ని అయితే. ఇంకా ఇలా పుదీనా ఉంది. ఇంకా చుక్కకూర అండి, చుక్కకూర సీడ్స్ వేసాము, ఇంకా మొలుస్తున్నాయి. ఇది పాక్చాయి. ఇంకో ఇదైతే ఇలా పుంటికూర చెట్లు వేస్తే ఇలా రెడ్ తోటకూర, కొయ్యకూర, ఇలా విధంగా ఆకుకూరలు అయితే ఏడైనా వస్తాయండి. ఇంకో ఈ విధంగా మనం ఇలా చూడు, ఇలా మనం ఇది క్యాప్సికమ్ ప్లాంట్స్ సీడ్స్ వేసాను, ఆన్లైన్లో కొన్నాయి, కొన్ని వచ్చినాయి. ఇంకో ఇవి మన పాక్చాయ్ అండి, సీడ్స్ కోసం వదిలేసా పాక్చాయ్. ఇందులో ఇది కూడా పాక్చాయే. ఇదిగో ఇది క్యారెట్, ఇదంతా పాలకూర అండి. ఇదేమో మా జర్మనీ క్యాబేజ్ అంటారు కదా, అగో జర్మనీ టర్నిప్ అండి. ఇంకో ఇట్లా అన్ని సీడ్స్ వచ్చినాయి, కొయ్యకూర అంత కొయ్యకూర సీడ్స్, ఇదంతా పాలకూర, ఇలా క్యారెట్ కూడా వచ్చినాయి అండి. ఇంకో ఇదేమో కనకాంబరం, ఇది పచ్చిమిర్చి, ఇది పచ్చిమిర్చి అండి, ఇది కూడా పచ్చిమిర్చి. ఇవి 100 ఈ టబ్బులలో టమాటాలు వచ్చినాయి. ఇలా అన్ని వెరైటీస్, పుంటి కూర, గంగవెల్లి కూర. ఇది నిమ్మకాయ కూర, నిమ్మకాయ చెట్టు అండి. ఇది నిమ్మ చెట్టు అండి, మనకు ఆన్లైన్లో తీసుకున్నాను. ఇంకా దాని గ్రోత్ చూస్తున్నాం. దమ్నం అండి, దమ్నం ఫస్ట్ ప్లాంట్ ఉండే అది. ఇంకో ఈ ప్లాంట్స్, ఇగో ఇవన్నీ మేమే తయారు చేసుకున్నామండి ఈ టబ్స్. ఇవంతా ఈ పందిరి మీదకి కాకరపాదు, బీరపాదు, చిక్కుడు పాదు ఉన్నాయి. అన్నీ అయిపోయినాయి. కానీ చిక్కుడు పాదు మాత్రం ఇక్కడ రెడ్ది పర్పుల్ కలర్ ఉంది కదా, అది మంచిగా వస్తుందండి. వంకాయలు, ఈ టమాటా, ఇంకా ఈ పర్పుల్ కలర్ అన్నాను కదా, ఇక చూడండి ఈ పర్పుల్ మాత్రం సీజన్ అంటే ఇది 365 డేస్ ఉంటుందంట అండి. ఎప్పుడు రేటు అట్లనే ఉంటుందంట. చాలానే అయినాయి వీటికి. ఇంకో రోజ్ అండి, ఇది ఆన్లైన్లో తీసుకున్నా. ఇలా పెద్ద పెద్దగా ఇట్లా చూడండి ఇంతవరకు వచ్చింది. వైన్ వెరైటీ లాగా వస్తుంది, మరి ఇది ఏం వెరైటీ తెలియదు. ఇంకో దీంట్లో మెంతం మొన్ననే హార్వెస్ట్ చేశాను, మళ్ళీ మెంతం వేయాలి. ఇంకో ఆర్చిడ్స్ అండి, ఈ 2-3 తీసుకున్నాను, 2 మిగిలి ఉన్నాయి. దీనికి ఇది చూడండి, దీనికి రూట్స్ చూడండి కింద ఇలా ఉన్నాయి, ఎంత పెద్దగా వచ్చినాయి రూట్స్. మనం గాలిలోనే ఉంటాయి కదా ఇవి. రెండునే ఆర్చిడ్స్, ఫ్లవర్ ఇంకా బ్లూమ్ కాలేదు. ఇది ఆర్నమెంటల్ క్యాబేజీ అండి, ఎంత బాగుందో చూడు, క్యాబేజీ ప్లాంట్ లాగానే ఉంది కదా. మనకి ఇది డెకరేషన్ పర్పస్, ఎంత బాగుంది చూడండి. ఒక మంచి ఒక పాట్లో ఇది నాటుకుంటే ఇది తీసుకొని కూడా రీపాటింగ్ కూడా చేసుకోవచ్చు. ఎంత బాగుంటుంది చూడండి, మీకు ఎలా కనిపిస్తుంది చూడండి, ఇంత పెద్దగా ఉందో. ఇది మనకు స్ట్రాబెర్రీ ప్లాంట్లో ఉంది, స్ట్రాబెర్రీ మొక్క ఉంది కదా దాంట్లో ఉందండి.
ఇది కూడా మనకు కంపోస్ట్తో ఇంకా నేను నింపి ఫస్ట్ అయితే పర్మనెంట్ ప్లాంట్ కాకుండా జస్ట్ ఏదన్నా టెంపరీ అది ఆనియన్, రాడిష్, పాలకూర అట్లా నాటుకున్నానండి. ఇదంతా అది బిన్ను రెడీ అవుతుంది. ఇంకో ఇది అయితే ఇంకా క్లీన్ చేయలేను. వాటర్ లిల్లీ, అది వాటర్ లిల్లీ చూడండి. ఈ ప్లాంట్ ఎల్లో కలర్ ఫ్లవర్ వస్తుందండి. దీన్ని క్లీన్ చేసి చూపిస్తాను. ఇది కూడా సేమ్ కంపోస్ట్ నింపి పెట్టాను. అది కంపోస్ట్ రెడీ అయినాక ఏదైనా ప్లాంట్ పెట్టేసుకుంటాను. ఇక ఇవన్నీ ఇక్కడ హైబిస్కస్ అండి. ఇక్కడ ఈ రో అంతా ఈ హైబిస్కస్ వెరైటీ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది ఇది. ఇవన్నీ ఇక అన్నీ హైబిస్కస్ వెరైటీస్ అండి. ఇంకో ఇది ఈ ఫ్లవర్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అండి. ఇక ఇదైతే దీనికి సీడ్స్ కూడా వస్తాయి ఈ హైబిస్కస్కి. ఇట్లా ఇవే సీడ్స్. ఇవి ఈ గుత్తులు అంటే సింగిల్ పెటల్స్, డబుల్ పెటల్స్ అని ఒక 10 వెరైటీస్ దాకా హైబిస్కస్ ఉన్నాయండి మన దగ్గర. ఇవన్నీ మోస్ట్ మనం స్టెమ్స్ తోటి ప్రాపగేట్ చేసినాయి ఇవన్నీ. ఇంకా ఈ వైట్ అండి. మనకి ఎక్కడైనా స్టెమ్ కనిపించింది అనుకో తీసుకొచ్చి మనం నాటుకుంటే ఈజీగా వస్తాయండి ఈ హైబిస్కస్ మాత్రం. ఇంకా దీంట్లో హైబిస్కస్లలో వేరే ఇది కాటన్ హైబిస్కస్ మస్తు బ్లూమ్ అయిందండి ఒక సీజన్లో. ఇప్పుడు మళ్ళీ ఇగో చూడండి మళ్ళీ స్టార్ట్ అయినాయి మనకు బ్లూమింగ్. ఇగో ఇది పచ్చిమిర్చిలో యాపిల్ చెట్టు ఉందండి. యాపిల్ ఆన్లైన్లో చేసాము, ఇంకా గ్రో అవుతుంది, మంచిగానే ఉంది దానికి గ్రోత్. ఇవన్నీ చామంతులు అండి. చామంతులు చూడండి ఎంత ఎంత మంచిగా బ్లూమ్ అయ్యాయి. ఈ సీజన్ కదా, ఇప్పుడు సీజన్లో మంచిగా బ్లూమ్ అయ్యాయి చూడండి ఎంత మంచిగా బ్లూమ్ అయ్యాయి. కొన్ని అయితే మొత్తం మాకు చాలా అర్లీగానే స్టార్ట్ అయ్యి చాలామంది హార్వెస్ట్ చేసుకుని తీసుకెళ్ళినాక కూడా మనకి ఈ మాత్రం ఉన్నాయి చూడండి. Purple colour, yellow colour, white colour. దీంట్లో హైలైట్ కలర్ ఇక ఇది ఉంటుందండి. ఇంకా మస్తు హార్వెస్ట్ చేసాము, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. చూడండి కింద కూడా ఉంటాయండి. ఇంకా కింద మాకు వేరే ఇండోర్గా పెంచుకుంటున్నాము. ఈ స్పైడర్లు చాలా మంచి ఎయిర్ ప్యూరిఫైయర్ కదా, ఇంట్లో పెట్టుకున్నామండి. ఇదండి ఓవరాల్గా మన గార్డెన్ లుక్. 10-15 పార్ట్స్తో స్టార్ట్ చేసిన మన గార్డెన్ ఇంతవరకు వచ్చిందండి. ఇప్పుడు మనకు సీజన్ కాదు కదా, ఈ సీజన్లో ఇలా మొక్కలు ఉన్నాయి. దీన్ని మొత్తం మనం రీపాటింగ్ చేసుకుంటా, సాయిల్ మార్చుకుంటా మనం దీన్ని చేయాలండి. ఇది మనం సమ్మర్కి స్టార్ట్ కావాలి. ఇదే అండి మన ఈరోజు మన మినీ గార్డెన్ టూరు. ఈరోజు మన టెర్రస్ గార్డెన్ టూరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. Thanks అండి. Thanks for watching. Thank you.